హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు సంచలన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. పెండింగ్లో ఉన్న అన్ని బిల్లులు కూడా క్లియర్ చేసే విధంగా చర్యలు. మరి పూర్తి వివరాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఉద్యోగులు పెన్షనర్లతో పెట్టుకుంటే ఇలాగే కొట్టుకుపోతారు అని ఏపీ పెన్షనర్స్ అసోసియేషన్ తెలిపింది. ఉద్యోగ పెన్షనర్లను తక్కువ అంచనా వేస్తే ఏ ప్రభుత్వమైనా సరే జగన్ ప్రభుత్వం లాగా కొట్టుకుపోవాల్సిందే అని హైదరాబాద్లో స్థిరపడిన ఏపీ పెన్షనర్లు హెచ్చరించారు. ఆంధ్రప్రదేశ్లో నూతన ప్రభుత్వం ఏర్పడనున్న సందర్భంగా శుక్రవారం వారైతే తెదేపా అధినేత చంద్రబాబు, జనసేనాని పవన్ కళ్యాణ్, సో భాజపా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరికి సో వారైతే శుభాకాంక్షలు తెలిపారు. ఏపీ పెన్షనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో కేక్ కట్ చేశారు. అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు, All India State Pensioners Federation మాజీ ప్రధాన కార్యదర్శి జి పూర్ణచంద్రరావు గారు, అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి టిఎంబి బుచ్చిరాజు తదితరులు మాట్లాడుతూ, ఇటీవల ఏపీలో జరిగిన ఎన్నికల్లో పెన్షనర్లు 54 లక్షల ఓట్లను ప్రభావితం చేశారని, ఎన్నికలకు ముందే తమ డిమాండ్లను చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లగా ఆయన దానికి సానుకూలంగా స్పందించారని తెలిపారు. సమావేశంలో అసోసియేషన్ సలహాదారు కేఎస్ఆర్ ఆంజనేయులు, సచివాలయ ఉద్యోగుల సంఘం మాజీ అధ్యక్షుడు గురవయ్య, ఆయా సంఘాల నేతలు అయితే పాల్గొనడం జరిగిందండి. సో మొత్తానికి వీరు ఏం చెప్తున్నారంటే, సో ఎన్నికలకు ముందే చంద్రబాబు గారి దృష్టికి అయితే మా సమస్యలు డిఏ, డిఆర్, పిఆర్సీ, ఐఆర్ ఈ బకాయిలు కానీ ఇవన్నీ కూడా పిఆర్సీ గురించి అన్నీ అడగడం జరిగింది. సో ఆయన దానికి సానుకూలంగా స్పందించారు. త్వరలోనే అయితే అవన్నీ చెల్లించే దిశగా హామీ ఇచ్చారని చెప్తున్నారు. సో చంద్రబాబు కూడా ప్రచారంలో భాగంగా మీకు డిఏలు మేము ఇవ్వాలి, టీఏలు నేను ప్రభుత్వంలోకి వచ్చాక ఇవ్వాలి అని కూడా చెప్పడం జరిగింది. సో కాబట్టి ఖచ్చితంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం తీసుకున్న తర్వాత ఇప్పుడు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుంది కాబట్టి సో తప్పకుండా ఉద్యోగ పెన్షన్ల పెండింగ్ బకాయిలన్నీ కూడా త్వరితగతిన చెల్లింపు జరగాలని అయితే ఆశిద్దాము. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.